రాష్ట్రం అంతా ఒక తీరుగా ఉంటే ఉండి నియోజకవర్గంలో మరో రీతిగా ఉంది. కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో మేము అధికారంలోకి వస్తే పేద ప్రజలు, అదేవిధంగా చిన్న చిన్న వ్యాపారులు ఏదైతే వ్యాపారాలు చేసుకుంటూ ఉన్నారో, పేద ప్రజలు నివసిస్తూ ఉన్నారో ఆ ఆ స్థలాలన్నింటినీ కూడా క్రమబద్ధీకరిస్తాం, వారికి న్యాయం చేస్తామని చెప్పేసి కూటమి ప్రభుత్వం రాకముందు ఎన్నికల హామీ ఇచ్చింది. కానీ రాష్ట్ర వ్యాప్తంగా పేదలు ఎక్కడైతే గుడిసేసుకున్నారో, ఎక్కడైతే చిన్న చిన్న వ్యాపారాలు చేస్తూ ఉన్నారో వాటన్నింటినీ కూడా క్రమబద్ధీకరించి వాటన్నింటినీ కూడా రిజిస్ట్రేషన్ చేయించింది మన ఉండిలో తప్ప. ఎందుకని ఉండిలో ఇటువంటి దౌర్జన్యం నడుస్తూ ఉంది? ఎందుకని ఉండిలో పేదల పట్ల ఇంత కక్ష సాధింపు చేస్తా ఉన్నారని చెప్పేసి మేము సిపిఎం పార్టీగా అడుగుతా ఉన్నాం. మీ కళ్ళకి పేదలు వేసుకున్న ఇల్లే ఆక్రమగా కనబడతా ఉందా? బడా పెట్టుబడిదారులు, భూస్వాములు, ఆక్వా వ్యాపారస్తులు వీళ్ళ దౌర్జన్యాలకి వీళ్ళ ఆక్రమించుకున్న స్థలాలు మీకు ఆక్రమణగా కనపడట్లేదు అని చెప్పేసి మీ సందర్భంగా అడుగుతా ఉన్నాం. అయ్యా, ఈ ఉండి ఎమ్మెల్యే రఘురామరాజు గారు, మాది కమ్యూనిస్ట్ పార్టీ, మాది ఎర్ర జెండా, మా కార్యకర్తల జోలికి వస్తేనే మేము ఊరుకోం. నువ్వు మా పార్టీ ఆఫీసుని కూల్చేసావు, మా మా పార్టీ ఆఫీసుని కూల్చేసి ఈరోజు నువ్వు విర్రవీగుతా ఉన్నావు. మేము సవాలు విసురుతా ఉన్నాం. ఎక్కడైతే మా ఆఫీసుని కూల్చావో అక్కడే నీ రాజ్యాన్ని కూలుస్తా అని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. మా ఎర్ర జెండా పోరాటం ఏంటో, మా పోరాటాల రుచేంటో నీకు భవిష్యత్తులో చూపిస్తాం. మా ఆఫీసులో జోలికొచ్చిన నిన్ను వదిలే పరిస్థితి లేదని చెప్పి ఈ సందర్భంగా ఉండి నడిబొడ్డు ఉండి మేము హెచ్చరిస్తా ఉన్నాం రఘురామరాజుని. ఈరోజు.
ఇవాళ జిల్లా సైకిల్ యాత్ర బృందం వీరవాసరం మండల కేంద్రానికి చేరుకుంది. ఈ బృందం చేరుకోగానే పెద్ద ఎత్తున మహిళలు, అలాగే లబ్ధిదారులు, పేదలు కూడా ఈ బృందం వద్దకు చేరుకుని వారి సమస్యల్ని విన్నవించుకున్నారు. ప్రధానంగా వీరవాసరం మండల కేంద్రంలో వీరు చెప్పేది, మేము వీరవాసరం మండల కేంద్రంలో కాపురం ఉంటున్నాం, మమ్మల్ని తీసుకువెళ్ళి బాలేపల్లి గ్రామంలో, అంటే వీరవాసరం మండలానికి నాలుగు కిలోమీటర్ల మూడు ఐదు కిలోమీటర్ల దూరంగా ఉన్నటువంటి ఒక చిన్న గ్రామంలో మాకు ఇళ్ల స్థలాలు ఇచ్చారు. అది మాకు ఏమాత్రం కూడా రెండు వందల యాభై రెండు వందల అరవై మందికి ఇచ్చారు. ఇంతవరకు కూడా ఒక్కరం కూడా అక్కడికి వెళ్ళి ఇల్లు నిర్మించుకునే ప్రయత్నం చేయలేదు. అక్కడ మాకు ఆమోదయోగ్యం కాదు, ఇక్కడ మండల కేంద్రంలోనే ఇవ్వాలని చెప్పేసి మేము కోరినప్పటికి కూడా మా మా విజ్ఞాపనని ఏమాత్రం కూడా పట్టించుకోలేదని చెప్పేసి పేదలందరూ కూడా చెప్పడం జరిగింది. కాబట్టి ఆ స్థలాలను అవసరమైతే ప్రభుత్వమే భూములను అమ్మేసేసి మరలా ఇక్కడ కొనుగోలు చేసి మండల కేంద్రాలు ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. రెండో అంశం, వీరవాసరం మండల కేంద్రంలో తులసి కళ్యాణ మండపానికి ఆపోజిట్లో ముప్పై ఆరు మందికి ప్రభుత్వం జగనన్న కాలనీలు, అప్పుడు జగనన్న కాలనీ నిర్మించారు. ఇవాళ ఇల్లు నిర్మించుకుందామంటే ఇవాళ విద్యుత్ సౌకర్యం వాళ్ళకి ఇవ్వడం లేదు. గతంలో ప్రభుత్వం ఎక్కడైతే కాలనీ ఉంటుందో ఆ కాలనీకి ప్రభుత్వమే ఉచితంగా విద్యుత్ సౌకర్యాన్ని కల్పించింది. అదే మాదిరిగా ప్రస్తుత ప్రభుత్వం కూడా ఇక్కడ ముప్పై ఆరు కుటుంబాలకు కూడా ఆ కాలనీకి విద్యుత్ సౌకర్యం కల్పించాలని చెప్పేసి ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. అలాగే మూడో విషయం ప్రధానంగా ముందుకొచ్చేది, ఇవాళ ఒక తండ్రికి ఇద్దరు కొడుకులో, ముగ్గురు కొడుకులో, నలుగురు కొడుకులో ఉంటే ప్రభుత్వం స్థలాలు తండ్రికి స్థలం ఉందని చెప్పేసి స్థలం ఇవ్వట్లేదు. లేదు కుటుంబంలో ఒకరికి ఇస్తామని చెప్తా ఉంది. ఒకరికి ఇవ్వడం ద్వారా సమస్య పరిష్కారం కాదు. వాళ్ళకి ఏదో తండ్రికి రెండు సెంట్లో మూడు సెంట్లో ఉంటే ఆ తండ్రి అనుభవిస్తాడు. ఒకవేళ తండ్రి తనంతరం వాళ్ళ ఇద్దరు ముగ్గురు కొడుకులు ఉంటే వాళ్ళందరూ కలిపితే అరసెంటు కూడా రాదు. కాబట్టి దాన్ని చూపి మిగతా కొడుకులకి ఇవ్వడం మానేది అనేది సరైనది కాదు. ఇవాళ మీరు ఏం చెప్తున్నారో చదువు కోసం అమ్మ తల్లికి వందనం, ఒకరున్నా ఇరున్నా ఇద్దరున్నా ముగ్గురున్నా అందరికి కూడా తల్లికి వందనం ఇస్తూ ఉన్నారు. అదే మాదిరిగా ఇళ్ల స్థలాలను కూడా వాళ్ళకే పెద్దగా భూమి లేకపోతే వాళ్ళ అర్హులైతే ఆ కుటుంబాలకు కూడా ఇద్దరు కొడుకులున్నా ముగ్గురు కొడుకులున్నా అందరికి కూడా ఇంటి స్థలాలు ఇవ్వాలని చెప్పేసి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. పెన్నాడ గ్రామంలో తామర తామర చెరువు గట్టు సమీపంలో ఉన్నటువంటి నాలుగు ఎకరాల డెబ్బై సెంట్లు ఇది ప్రభుత్వ భూమి. ఈ ప్రభుత్వ భూమి ఆక్రమణకు గురవుతూ ఉంటే, ఆక్రమ ప్రైవేట్ వ్యక్తులు ఆక్రమించుకుంటూ ఉంటే ఇక్కడ సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో అలాగే స్థానికులు కూడా పోరాటం చేసి ఈ భూమిని కాపాడుకోవడం జరిగింది. ఇది అలాగే కోర్టులో కూడా, స్థానిక కోర్టులో కూడా ఇది ప్రభుత్వ భూమిగానే డిక్లేర్ చేస్తూ ఇది ప్రభుత్వానికి చెందింది, పంచాయతీ వారికి చెందింది అని చెప్పేసి నిర్ధారించడం కూడా జరిగింది. కాబట్టి ఈ భూమిని ప్రజా అవసరాల కోసం ఇళ్ల స్థలాలుగా కానీ లేదా ప్రజా అవసరాల కోసం కానీ ఇది గ్రామస్తులకి దీన్ని వినియోగించాలి, ఇది ప్రైవేట్ వ్యక్తుల పరం కాకుండా చూడాలని చెప్పేసి ఈ సైకిల్ యాత్ర బృందం సందర్భంగా మేము ఈ భూమిని పర్యటించాం. ఈ సందర్భంగా ప్రభుత్వానికి కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం, ఇది ప్రభుత్వ అవసరాలకి, ప్రజా అవసరాలకి, అలాగే లేదు వ్యక్తిగతంగా ఇళ్ల స్థలాలు ఇటువంటి అవసరాలకి, ఇళ్ల స్థలాలు అవసరమైనప్పుడు ఈ గ్రామస్తుల్ని ఎక్కడో సుదూర ప్రాంతం తీసుకెళ్లి స్థలాలు ఇవ్వడం జరుగుతూ ఉంది. ఎక్కడో ఇచ్చే కంటే గ్రామంలోనే ప్రభుత్వ భూమి ఉంది కాబట్టి ఇక్కడే ఇవ్వడం, లేదా మెరుగైనటువంటి అవసరాలకి దీన్ని ఉపయోగించాలి తప్ప ప్రైవేట్ వ్యక్తుల పరం కానివ్వకుండా ప్రభుత్వం కూడా చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. రండి. జిల్లాలో సైకిల్ యాత్ర చాలా ఉత్సాహపూరితంగా జరుగుతూ ఉంది. లబ్ధిదారుల నుండి, పేదల నుండి, ప్రజల నుండి కూడా విశేషమైనటువంటి స్పందన ఈ సైకిల్ యాత్రకి లభిస్తూ ఉంది. ఇప్పటికే అనేక కాలనీలు, టిడ్కో ఇళ్ళు కూడా మేము సందర్శించాం. ముఖ్యంగా టిడ్కో ఇళ్ళకు సంబంధించి మనం పరిశీలిస్తే స్వాతంత్ర పోరాట సమయంలో స్వాతంత్ర పోరాట వీరుల్ని ఆనాటి బ్రిటిష్ ప్రభుత్వం అరెస్టులు చేసి వీరిని సుదూర ప్రాంతం తీసుకెళ్లి అండమాను జైల్లో వీళ్ళు నిర్బంధించేది. అండమాన్ జైలు తీరు ఏ రకంగా ఉంటుందో ఇప్పుడు టిడ్కో ఇళ్ళు కూడా అదే రకంగా ఉన్నాయి. టిడ్కో ఇళ్లల్లో ఎలాంటి వాళ్ళు కట్టినప్పటికీ కూడా వీటిలో లీకేజీలు అవుతూ ఉన్నాయి. అలాగే డ్రైన్ సిస్టమ్ ఏమాత్రం బాగలేదు. చివరికి ఇంకా పూర్తి స్థాయిలో కాపడాలు రాకముందే సెప్టిక్ లెట్రిన్స్ కూడా ట్యాంకులు పగిలిపోయి అది ఇవాళ దుర్గంధపూరితంగా ప్రజల నివాసానికి ఏమాత్రం కూడా యోగ్యం లేకుండా పరిస్థితి ఉంది. దోమలతోటి బాధపడే పరిస్థితి అక్కడ ఉంది. అంటే ఒక విధంగా చెప్పాలంటే అక్కడ డ్రైన్ కానీ, మంచినీరు సదుపాయం కానీ, లేకపోతే చెత్త సేకరణ చేసేటువంటి పరిస్థితి కానీ ఎక్కడ కూడా ఈ మున్సిపాలిటీల్లో టిడ్కో ఇళ్లలో కనిపించట్లేదు. ఇవాళ మేము ఛాలెంజ్ చేస్తున్నాం, ఎవరైతే ఈ నిర్మాణాలు చేసినటువంటి గత పాలకులు కావచ్చు, ప్రస్తుతం పాలకులు కావచ్చు, ఒక్కరోజు రాత్రి అయినా సరే ఈ పాలక వర్గాల్లో ఈ అధికారంలో ఉన్నటువంటి వారు ఒక్కరోజు రాత్రి అయినా మీరు టిడ్కో ఇళ్లలో నివసించి మీరు ప్రజలతో మాట్లాడితే అది ఉపయోగకరంగా ఉంటుంది. అంటే ప్రజలకి ఏ రకంగా పడితే ఆ రకంగా నిర్మాణం చేసేసి మీ చావు మీరు చావండి అని చెప్పేసి చెప్పడం తప్ప మరొకటి కాదు. అంత దారుణంగా టిడ్కో గృహాల పరిస్థితి, లబ్ధిదారు పరిస్థితి ఇవాళ ఉంది. ఇంత కష్టపడి గృహాలు వస్తే కొంతమంది ఇవాళ జిల్లాలో ఎనిమిది ఇరవై వేల ఏడు వందల యాభై నాలుగు ఇళ్ళు అయితే ఇవాళ ఎనిమిది వేల వరకు ఇళ్ళు ఇచ్చారు. కానీ దాంట్లో సగం మంది అక్కడ ఉండలేక తిరిగి వెళ్ళిపోయారు. ఇవాళ తిరిగి వెళ్ళి ఇవాళ అద్దెకుండే పరిస్థితి ఇవాళ కనబడతా ఉంది. అది ఒక టిడ్కో ఇళ్ళకి సంబంధించి. అది కాకుండా ఇవాళ గ్రామాల్లో అది ఇందిరమ్మ ఇళ్ళు కావచ్చు, జగనన్న కాలనీలు కావచ్చు, లేదు ఎన్టీఆర్ హౌసింగ్ స్కీమ్ కావచ్చు, ఇవాళ ఆ కాలనీలన్నీ కూడా మేము పర్యటిస్తూ ఉంటే ఎక్కడా కూడా మౌలిక సౌకర్యాలు ఉన్నటువంటి పూర్తి స్థాయిలో ఉన్న ఒక్క కాలనీ కూడా ఇవాళ మనకి కనిపించలేదు. అంటే పేదల ఇళ్ళన్నా పేదల కాలనీలన్నా ఈ పాలకులకి ఏమాత్రం కూడా వాళ్ళకి పట్టట్లేదు. ఎంతసేపు కూడా వాళ్ళని వాటర్స్ కింద, వాళ్ళని వెనకాల ప్రలోభాలు పెట్టేటువంటి మనుషుల కింద చూడటం తప్ప వారికి ఒక మంచి సౌకర్యాలతోటి ఒకరి జీవన విధానం కల్పిందన్నటువంటి ఎక్కడ కూడా పరిస్థితి లేదు. చాలా చోట్ల రోడ్లు లేవు, డ్రైన్లు లేవు, విద్యుత్ లేదు, చెత్త సేకరణ చేసే బళ్ళు లేవు. అలాగే ఒక అంగన్వాడీ కానీ, ఒక ఆశా ఒక వర్కర్ కానీ అక్కడ కేంద్రం పెట్టడం కానీ అలాంటి పరిస్థితి లేదు. ఈ రకంగా ఇక్కడ ఏవైతే కాలనీలు ఉన్నాయో ఈ కాలనీలు ఎక్కడ కూడా ఒక మెరుగైనటువంటి సౌకర్యాలు లేక ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. అసలు కొంతమంది పరిపాలకులకి ఇక్కడ కాలనీ ఉంది, ఇక్కడ మనుషులు ఉన్నారు, వారికి మనం రేషన్ పంపించాలి, చెత్తబండి పంపించాలి, అక్కడ వి విద్యుత్ లైట్ వెలిగించాలి అన్న స్పృహ కానీ అన్న ధ్యాస కానీ ఉన్నట్టు ఏమాత్రం కూడా కనబట్టలేదు. ఇవన్నీ కూడా ఈ పాదయాత్ర సందర్భంగా ప్రజలు, పేదలు, లబ్ధిదారులు తీవ్ర ఆవేదనతోటి మా ముందుకొచ్చి వాళ్ళు చెప్పారు. అంతేకాదు, ఇవాళ ఇప్పటికే ఇళ్ల స్థలాలు గత ప్రభుత్వం కొంతమందికి ఇచ్చింది, సంతోషం. కానీ ఇప్పటికీ కూడా అనేక మంది గ్రామాల్లో ఇళ్ల స్థలాలు లేని వాళ్ళు ఉన్నారు. ఏదో కారణంతో, అది గత టీడీపీ ప్రభుత్వమా లేదా గత ప్రభుత్వమా, ఏదో కారణంతో ఇళ్ల స్థలాలు ఇవ్వకుండా తిరస్కరించబడ్డ వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అంటే ఒక తండ్రికి నలుగురు కొడుకులుంటే తండ్రికి ఇల్లున్న పేరుతోటి కొడుకులకి ఇళ్ల స్థలం ఇవ్వలేదు. ఒక ఇరుకైనటువంటి గదుల్లో నలుగురు కొడుకులు కూడా కాపురాలో ఇవాళ ఒక్కొక్క గదిలో ఒక గదిలో కాపురం చేయడం అంటే ఎంత దుర్మార్గమైనటువంటి విషయం. అలాగే కొడుక్కి తండ్రికి ఇద్దరు కొడుకులు ఉంటే ఏదో కొన్ని చోట్ల ఒక కొడుకు ఇచ్చారు, ఒక కొడుకు ఇస్తే రైటే, ఒక కొడుకు ఇచ్చారు, స్థలం అయింది. మరి తండ్రి చిన్న కొడుకే ఇస్తాడని గ్యారంటీ ఏముంది? రేపొద్దున పెద్ద కొడుకు తండ్రి ఆస్తిలో నాకు వాటా ఉందని చెప్పేసి దీంట్లో కూడా వస్తే మరి రెండో కొడుకు నష్టపోయే ప్రమాదం కనబడుతూ ఉంది. అందువల్ల ఇవాళ ప్రభుత్వం ఇవాళ పేదలకి ఇళ్ల స్థలాలు ఇచ్చే దగ్గర మీరు అంత గీసి గీసి ఆలోచించాల్సిన అవసరం లేదు. ఇవాళ కార్పొరేట్లకు కానివ్వండి, పెట్టుబడిదారులకు కానివ్వండి, మీరు వందల ఎకరాలు వేల ఎకరాలు మీరు భూములు వాళ్ళ పరిశ్రమ పెడతానంటే, లేదు వాళ్ళకి అవసరాల కోసం మీరు భూములు ఇస్తున్నారు. మరి వాళ్ళు అందులో వాళ్ళు పరిశ్రమలు పెట్టకుండానే భూముల్ని రియల్ ఎస్టేట్గా అమ్మేసుకుంటున్నారు వాళ్ళు. అంటే వాళ్ళకైతే వందల ఎకరాలు వేల ఎకరాలు భూములు ఇస్తారు. మీరు పేదవాడికి రెండు మూడు సెంట్లు ఇచ్చే దగ్గర మాత్రం మీకు రూల్స్ రెగ్యులేషన్స్ వస్తూ ఉంటాయా? ఈ రకమైన ఆవేదన ప్రజల్లో ఉంది. అంతేకాదు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఎన్టీఆర్ హౌసింగ్ స్కీమ్ కింద పశ్చిమ గోదావరి జిల్లాలో ఇరవై ఐదు వేల ఎనిమిది వందల యాభై ఐదు మంది ఇళ్ళు నిర్మించుకున్నారు. దాంట్లో ప్రభుత్వం ఇళ్ళు ఇచ్చిన వాళ్ళు ఉన్నారు, అలాగే సొంత స్థలం ఉండి ఇల్లు కట్టుకున్నవారు ఉన్నారు. దాదాపు ఏడెనిమిదేళ్ళు అయిపోయింది, లేదా తొమ్మిది పదేళ్ళు అయిపోయింది. కానీ ఇప్పటికీ కూడా ఎన్టీఆర్ హౌసింగ్ స్కీమ్ కింద కట్టుకున్న వాళ్ళకి ఇప్పటికీ లక్ష రూపాయలు, ఎనభై వేల రూపాయలు, యాభై వేల రూపాయలు వాళ్ళకు కూడా హౌసింగ్ స్కీమ్ బకాయిలు ఉన్నాయి. దాదాపు మన జిల్లాలో నలభై కోట్ల డెబ్బై ఎనిమిది లక్షల రూపాయలు బకాయిలు ఉంటే ఎప్పటికీ కూడా అది గత ప్రభుత్వమా లేకపోతే ఈ ప్రభుత్వమా ఎప్పటికి కూడా వాళ్ళు విడుదల చేయలేదు. వాళ్ళందరూ కూడా మా దగ్గరకు వచ్చి వృద్ధులు, అయ్యా మేము ఏడెనిమిదేళ్ళ క్రితం ఇల్లు కట్టుకున్నాం, మేము వృద్ధులు, నా భర్త వృద్ధుడు, నేను వృద్ధుడిని, ఏం చేయలేకపోతున్నాం, మేము ఎలాగా మాకు అప్పు చేసి ఇల్లు కట్టాం, మేము ఎలా తీర్చగలము, చివరికి ఇల్లే మేము అప్పులు ఇచ్చిన వాళ్ళకి ఇచ్చేయాలి పరిస్థితి వచ్చిందని చెప్పేసి వాళ్ళు తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తారు. మీరు కార్పొరేట్లకి, పెట్టుబడిదారులకి వాళ్ళు బ్యాంకు రుణాలు తీసుకుంటూ ఉంటారు, ఆ బ్యాంకు రుణాలు రద్దు చేస్తూ ఉంటారు. అది మోడీ కావచ్చు, లేదా ఇప్పుడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు కావచ్చు. కానీ పేదవాడికి మాత్రం మీరు ఇల్లు కట్టుకోవడానికి రుణం ఇవ్వడంలో కానీ, లేదు అది రుణం రద్దు చేయడంలో కానీ మీకు మాత్రం చేతులు రావడం లేదు. కాబట్టి ఎన్టీఆర్ హౌసింగ్ స్కీమ్ కింద నలభై కోట్ల రూపాయలు డెబ్బై ఎనిమిది లక్షల రూపాయలు కూడా విడుదల చేయాలని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ రకంగా హౌసింగ్ స్కీమ్ మీద మేము పెద్ద ఎత్తున పోరాడుతున్నాం.